Hello అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel Krishnadhatri. మీరు కనుక మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. ఇది మేము వైకుంఠపురం వెళ్ళామండి, అక్కడ తీసిన వీడియో అనమాట. ఎలా వెళ్ళాలి ఏంటి అవన్నీ కూడా మీకు ఈ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మేమైతే tenali వెళ్ళామండి. tenali నుంచి అక్కడ నుంచి మనకు ఒక టెన్ మినిట్స్ పడుతుంది అంతే. ఆటోలు ఉంటాయి, బస్సులు కూడా ఉంటాయండి. ఇది వైకుంఠపురం ఎంట్రన్స్ అనమాట. ఈ విధంగా మనకు ఆటోలు కూడా temple దాకా తీసుకెళ్తారు. ఇట్లా ఆర్చ్ ఉంటుంది అనమాట. ఇక్కడ మనం మన ఓన్ వెహికల్స్లో కూడా వెళ్ళొచ్చండి. పార్కింగ్ ఉంటుంది. బైకుల మీద, కార్ల మీద కూడా వెళ్ళొచ్చు. లేదంటే ఈ విధంగా ఆటో తీసుకొని అయినా వెళ్ళొచ్చు అనమాట. మనం బైక్, కార్ మీద వెళ్తే మనకి లోపల దాకా కూడా ఎలా ఉంటుందండి. ఈ విధంగా చూపిస్తున్నాను కదా, అలా చాలామంది వస్తున్నారు. మనకి ఇక్కడ మనకి అన్నీ కావాల్సినవన్నీ దొరుకుతాయండి. అరటిపళ్ళు, కొబ్బరికాయలు, కర్పూరం, పసుపు, కుంకుమ, పాలు ఇవన్నీ కూడా దొరుకుతాయండి. ఆవు పాలు. ఇక్కడ కొన్ని బొమ్మలు షాప్స్ కూడా ఉన్నాయి. పిల్లలకి కావాల్సినట్టు బొమ్మలు కూడా కొనుక్కోవచ్చు. తులసిమాల కూడా అమ్ముతున్నారండి. వెంకటేశ్వర స్వామికి తులసిమాల ఇష్టం కదా, అందుకని తులసిమాల కూడా తీసుకునే వాళ్ళు ఉంటారు. మేమైతే ఇక్కడ కొబ్బరికాయ, నూనె, దీపాలు కూడా ఉంటాయండి. ఆవు నెయ్యి అవన్నీ కూడా కావాల్సిన సరంజామా అంతా తీసుకొని వెళ్ళిపోతున్నాము. ఇక్కడ చెప్పులు పెట్టుకోవడానికి మనకి చెప్పులు స్టాండ్స్ కూడా అవైలబుల్గా ఉంటాయండి. ఈ విధంగా అందరు ఇక్కడే పెట్టుకుంటారు. ఒకవేళ మనం మర్చిపోయి ఎక్కడన్నా టెంపుల్లో పెట్టేసినా కానీ వాళ్ళు తీసుకొచ్చి ఇక్కడ పెట్టుకుంటారు. చెప్పులు ఏమైపోయినాయి అని మనం వెతుక్కోకర్లేదు, మళ్ళీ ఇక్కడికి వచ్చి చూస్తే ఇక్కడే ఉంటాయి అన్నమాట. దానికన్నా ముందే మనం ఎంట్రన్స్లో ఉంటుంది కాబట్టి పెట్టేసి వెళ్తే ఏ ఇబ్బంది ఉండదు. మనకి ఇలా ఒక నెంబర్ ఇస్తారనమాట. తీసుకున్నాక మనం మళ్ళీ వచ్చి రిటర్న్ వచ్చేటప్పుడు అది చూపిస్తే మన చెప్పులు మనకి ఇస్తారనమాట. ఈచ్ పేరుకి ఫైవ్ రూపీస్ కలెక్ట్ చేశారు ఇక్కడ మాకైతే. తర్వాత ఈ విధంగా చూపిస్తున్నాను కదండి, కొంచెం దూరం నడవాలన్నమాట మనకి స్టార్టింగ్ నుంచి. ఇక్కడ ఇది టెంపుల్కి బ్యాక్ సైడ్ అనమాట. మనం ఇట్లా కొంచెం ముందుకు నడుచుకుంటూ వెళ్తే మనకి temple వస్తుంది. చాలా ప్రశాంతంగా ఉందండి ఏరియా మాత్రం. అసలు మేము సాటర్డే రోజే వెళ్ళాము. ఎక్కువ వెంకటేశ్వర స్వామికి శనివారం మంచిది అంటారు కదా, అందుకని శనివారం వెళ్ళాము. అంత రష్గా కూడా ఏమి లేదు, పర్లేదు. సాటర్డే వెళ్ళినా కూడా చాలా ప్రశాంతంగా ఏ ఇబ్బంది లేకుండా చక్కగా జరిగిందండి మాకైతే దర్శనం. నేను ఇట్లా చూపిస్తున్నాను కదా, ఈ మనకి కొంచెం దూరం ఇట్లా నడిస్తే సరిపోతుంది అనమాట అండి. మనం టెంపుల్లోకి వెళ్ళిపోవచ్చు. ఇదేనండి ఇక్కడ మనకి పెద్ద స్టాచ్యూస్ ఉంటాయి, ఆంజనేయ స్వామి వారి విగ్రహం అట్లా. ఇక్కడే కాళ్ళు కడుక్కొని మనకి వాటర్ ఉంటే కాళ్ళు కడుక్కొని మనం లోపలికి వెళ్ళిపోవచ్చు. ఇక్కడ లైన్ చూపిస్తున్నాను కదండి, క్యూ లైన్. ఇది ఫస్ట్ చూపించేది ఇది ప్రసాదాలకండి. ప్రసాదం మనం వెళ్ళేటప్పుడు కావాలంటే కొనుక్కొని వెళ్ళొచ్చు. అది ప్రసాదం సెంటర్. దాని పక్కకి ఇలా రాగానే మనకి temple లోకల్ లోపలికి దారి ఉంటుంది. మనకి ఇట్లా పురంధరదాసు గారి విగ్రహాలు అట్లా ఉంటాయి అన్నమాట. త్యాగరాజస్వామి విగ్రహము ఆ విధంగా ఉంటాయి. ఏనుగులు కూడా ఉంటాయి అన్నమాట. ఏనుగుల బొమ్మలు కూడా ఇక్కడ అలా పెట్టి లోపలికి వెళ్ళాక ఇక్కడ మనకి వెళ్ళే ముందు ఆంజనేయ స్వామి విగ్రహాలు కూడా ఉంటాయని చెప్పాను కదండి. గోశాల కూడా ఉంది ఇక్కడ. ఎదురుగా కనిపిస్తుందేమో కళ్యాణ మండపం అండి. చాలామంది ఇక్కడ పెళ్ళిళ్ళు కూడా చేసుకుంటూ ఉంటారు. అది కళ్యాణ మండపం అన్నమాట. మనకి ఎంట్రన్స్ వచ్చేసి ఈ విధంగా ఉంటుందండి. ఇప్పుడు దాకా చూపించిందంతా అవుట్ సైడ్. మనకి ఇక్కడ ఇదంతా కూడా లోపలికి గుళ్ళోకి వెళ్ళటానికి ఎంట్రన్స్ ఈ విధంగా ఉంటుంది. మనం ఫ్రీ దర్శనం ఉంటుందండి మనకి, లేదంటే మనం పెయిడ్ కూడా ఉంటుంది. అమౌంట్ పే పే చేసి కూడా వెళ్ళొచ్చు అనమాట. మేమైతే ఫ్రీ దర్శనానికి వెళ్ళామండి. అంత రష్గా ఏం అనిపించలేదు, అందుకని ఫ్రీ దర్శనానికి వెళ్ళాము. ఇదంతా కూడా మనకి ఎంట్రన్స్ అనమాట. ఇట్లా లోపలికి వెళ్ళిపోతే మనకి డైరెక్ట్గా దర్శనానికి వెళ్ళిపోవచ్చు. చాలా రష్గా ఉంది అని మీకు అనిపిస్తే అప్పుడు పెయిడ్ దర్శనం తీసుకోండి, అమౌంట్ పే చేసి. లేదంటే మనం ఉచిత దర్శనానికి కూడా వెళ్ళొచ్చు. ఎక్కువ టైం ఏం పట్టలేదండి మాకు, సాటర్డే అయినా కానీ మేము వెళ్ళేసరికి టెన్ ఓ క్లాక్ అట్లా అయింది. పొద్దున్నే కూడా వెళ్ళిపోవచ్చు మనం. మార్నింగ్ సిక్స్ నుంచి temple ఓపెన్ చేసే ఉంచుతారండి. ఈ విధంగా చూపిస్తున్నారు కదా, ఇక్కడ మనం తీసుకువెళ్ళిన దీపాలు అవన్నీ పెట్టి పూజ చేసుకోవచ్చు అనమాట. చాలామంది ఇట్లానే పూజ చేసుకుంటున్నారు. ఇంకొంచెం మనం ఇట్లా లోపలికి వెళ్తే మనకి ఈ విధంగా దేవాలయం కనిపిస్తుంది. ఈ విధంగా నడుచుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ చూసారా, పొల్లి దండాలు పెడుతున్నారనమాట ఒక ఆమె. కోరికన కోరుకున్న కోరికలు నెరవేరితే అలా చాలామంది తీర్చుకుంటాము అని చెప్పి కూడా మొక్కుంటారండి. చాలా బాగా ఫేమస్ ఇది. చా కోరుకున్న కోరికలన్నీ తీరుతాయి అని చెప్పి అంటారు. మేము రెగ్యులర్గా వెళ్తూనే ఉంటాము. వెళ్ళినప్పుడల్లా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. ఇదేనండి మెయిన్ temple. మనం ఈ విధంగా క్యూ కనిపిస్తుంది చూసారా, మొదటి లైన్ నుంచి క్యూ ఉంటుంది, దాంట్లోంచి లోపలికి వెళ్ళటమే. ఇదంతా కూడా మనకి దర్శనం చేసుకొని వచ్చాక మనకి ఇక్కడ ఈ విధంగా చెట్టు ఉంటుందండి. అందరూ చక్కగా ప్రదక్షిణాలు చేస్తున్నారు. మనం కూడా ఈ విధంగా చక్కగా ప్రదక్షిణాలు చేసుకొని పక్కనే ఒక temple ఉంటుందన్నమాట. తర్వాత ఇక్కడ ఒక ఫౌంటైన్ లాగా ఉందన్నమాట. చాలామంది నుంచొని ఫోటోలు దిగుతున్నారు చూసారా, అలా ఫౌంటైన్ లాగా ఉంది. ఈ విధంగా temple చుట్టుపక్కలే మనకి ఉన్న చోటనే ఒక రెండు మూడు చిన్న దేవుళ్ళ గుళ్ళు కూడా ఉన్నాయన్నమాట. ఇదొక గుడి అండి. ఆ చెట్టు దగ్గర మనం ప్రదక్షిణ చేసుకొని ఇట్లా పక్కకు వచ్చేస్తే మనకి ఇక్కడ కనిపిస్తుంది కదా temple. ఇక్కడ మనం భూదేవి సమేత వరాహస్వామి వారి విగ్రహాన్ని చూడొచ్చండి. చక్కగా మనం అక్కడ దండం పెట్టేసుకొని ఇక్కడ పొంగల్లో చూపిస్తున్నాను చూసారా, చాలామంది ఇట్లా పొంగల్ కూడా వండుకుంటారండి. వండుకొని దేవుడికి ప్రసాదంగా పెడతారనమాట. చాలా ఫేమస్ మా అనమాట ఈ చుట్టుపక్కల అంతా కూడా కలియుగ వైకుంఠ స్వామి temple అంటే. ఇక్కడ ఈ విధంగా మేము వరాహ నరసింహస్వామికి దర్శనం చేసేసుకొని ఇక్కడ మనకి నాగపడగలు ఉన్నాయండి. ఆ నాగపడగలకి కూడా ఇక్కడ దండం పెట్టేసుకొని తీసుకొచ్చిన పసుపు, కుంకుమ, పూలు కూడా ఇక్కడ పెట్టేశామండి. ఇక్కడ పెట్టి దేవుడికి దండం పెట్టుకున్నాము.
మనకి ఒక్క టెంపుల్లోనే కూడా మొదట్లో పాల ప్యాకెట్లు అమ్ముతారని చెప్పాను కదా, ఇక్కడ మనకి నాగమయ స్వామి కూడా ఉంటారనమాట. అందుకని పాలు పోసే వాళ్ళు పాలు కూడా పోస్తారనమాట. ఆవు పాల ప్యాకెట్లు అవన్నీ కూడా అమ్ముతారు. అందుకని రెండు వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుని ఆ నాగమయ స్వామికి కూడా దర్శనం చేసుకుని తిరిగి వస్తారనమాట వచ్చేవాళ్ళు. ఇక్కడ చూసారండి, ఇది ఇంకొక temple అనమాట. ఇక్కడే ఆ ఫౌంటైన్ పక్కనే ఉంటుంది మనకి ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుందండి. అక్కడ కూడా దర్శనం చేసుకున్నాము. మనం ఇక్కడ నిత్యగోత్ర నామా నామాలు కూడా జరిపించుకోవచ్చండి, దానికి కూడా ఉంటాయి. ఇప్పుడు మీకు స్టార్టింగే ఒక కౌంటర్ చూపించాను చూసారా, ఆ కౌంటర్లో మనం ఏ ఏ పూజలు చేయించుకోవాలన్నా కూడా మనకి అక్కడ టోకెన్లు ఇస్తారనమాట. మనం అక్కడ అమౌంట్ పే చేస్తే చాలు. మనం నిత్యగోత్రనామాలు చేయించుకోవాలన్నా కూడా మనం అక్కడ టోకెన్ తీసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా పూజ చేసుకునే వాళ్ళు ఇక్కడ ధ్వజస్తంభం దగ్గర పూజ చేసుకుంటారండి. ఇదంతా కూడా మనకి ఈ స్థల పురాణం అనమాట. అసలు వైకుంఠ why why వైకుంఠపురం ఎలా ఇక్కడ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం ఉద్భవించింది, ఇదంతా కూడా ఈ స్థల పురాణం అండి. ఇక్కడ చాలామంది పిల్లలకి చెవులు కుట్టించటం కానీ, బారసాల కానీ అవన్నీ కూడా చేస్తారనమాట. ఇక్కడ మీకు చూపించాను కదా, అలా ఇద్దరు ముగ్గురు చేయించుకుంటున్నారు. చాలా బాగా నమ్ముతారనమాట అందరూ ఇక్కడ. ఇంత పెద్ద క్యూ చూసారండి, ఆ క్యూ అంతా దేనికి అనుకుంటున్నారు. ఇక్కడ మనకి అన్నదానం కూడా ఉంటుందండి. దూర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు ఏమాత్రం ఇబ్బంది పడకుండా అన్నదానం కూడా చాలా చక్కగా చేస్తున్నారు. ఇక్కడే మనకి temple మొత్తం రినోవేషన్ జరుగుతుందండి మేము వెళ్ళిన టయానికి. అందుకని లోపల విగ్రహాన్ని ఇక్కడ మనకి అద్దాల మెడలాగా పెట్టి దాంట్లో పెట్టారనమాట. గదిలో విగ్రహాలని రినోవేషన్ చేస్తున్నారు కాబట్టి దాని పక్కనే ఇంత క్యూ ఉంది చూసారా. ఇదంతా కూడా మనకి అన్నదానం రోజు పదకొండింటి లోపల మనకి కూపన్ టికెట్స్ ఇస్తారండి. ఆ టికెట్స్ ఉంటేనే అన్నదానానికి అలో చేస్తారనమాట. అందుకని ఈ ఇక్కడ కూపన్స్ అన్నీ తీసేసుకున్నాము. తర్వాత దర్శనం అంతా కూడా చక్కగా అయిపోయాక అన్నదానానికి వెళ్ళాము. ఇక్కడ చూసారా, దేవుడి ప్రసాదం కాబట్టి అంత టేస్ట్గా ఉందేమో అనిపించిందండి మాకైతే. అన్నము, పప్పు, పులిహార, స్వీట్, బెండకాయ కూర, ఒక పచ్చడి కూడా పెట్టారనమాట. అవన్నీ కూడా చాలా టేస్టీగా ఉన్నాయి. క్వాలిటీ కూడా చాలా బాగుంది. అన్నదానానికి డొనేషన్ ఇచ్చే వాళ్ళు కూడా మనం అక్కడ డొనేషన్ ఇవ్వచ్చండి. తర్వాత ఇక్కడ రెస్ట్ రూమ్స్ కూడా ఉంటాయి, ఎవరికైనా కావాలంటే యూస్ చేసుకోవచ్చు, ఇబ్బంది పడకూడదని చెప్పి చూపిస్తున్నాను మీకు అవన్నీ కూడా. ఈ విధంగా ఆటోలు కూడా లోపల పార్క్ చేస్తారండి. మనం ఆటో మాట్లాడుకొని వచ్చినా కానీ సరిపోతుంది. అన్నదానం కూడా చేస్తారు కాబట్టి మేము అక్కడే భోంచేసాము. భోంచేసాక మళ్ళీ కాసేపు గుడిలో కూర్చొని ఇక్కడ గోశాలలో అరటిపళ్ళు తీసుకొచ్చామండి. గోవులకి తినిపించేసామన్నమాట. గోవులకి తినిపించేసి మళ్ళీ కూడా అంతా ఒకసారి మొత్తం వ్యూ చూస్తున్నాము. ఆ రోజు క్లైమేట్ కూడా చాలా బాగుంది, అంత ఎండగా కూడా లేదనమాట. వెళ్ళినందుకు కూడా ఎంత హాయిగా అనిపించిందంటే చాలా ఈజీగా వెళ్ళిపోవచ్చు మనం. ఎవరిని అడిగినా కానీ temple అడ్రస్ మనకి చెప్పేస్తారనమాట, ఏ ఇబ్బంది ఉండదు. లోపల గర్భగుడిలో మనకి కెమెరా కానీ ఫొటోస్ కానీ ఎలో లేదండి, అందుకే నేను అక్కడ షూట్ చేయలేదు. తర్వాత మేము tenali వచ్చేసాము షాపింగ్ పని మీద. ఈ విధంగా బాదం పాలు విత్ ఐస్ క్రీమ్ నేనైతే ఆర్డర్ చేసుకున్నాను. చాలా టేస్టీగా ఉంది. tenali లో ఫేమస్ అన్నమాట బాదం పాలు. అంతేనండి ఈ వీడియో. తప్పకుండా లైక్ చేయటం మర్చిపోమాకండి.